మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న తులారాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల గోచార రీత్యా వచ్చే జూలై నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకునే ముందు తులారాశి వారికి సంబంధించి జూలైలో గ్రహస్థితి ఎలా ఉంది అని కనుక చూసినట్లయితే వ్యయ స్థానంలో కేతువు సంచారం, అలాగే పంచమంలో వక్రించిన శని సంచారం, షష్టమంలో రాహు అనుకూలంగా ఉన్నాడు, సప్తమంలో కుజుడు అనుకూలంగా ఉన్నాడు, తర్వాత అష్టమంలోకి పదమూడో తారీఖున కుజుడు వెళ్తాడు, గురువుతో కలుస్తాడు. రవి శుక్రులకు ఇద్దరు భాగ్యంలో ఉన్నారు. రవి పదిహేడో తారీఖున దశమంలోకి వస్తాడు, శుక్రుడు కూడా ఏడో తారీఖున దశమంలోకి వస్తాడు. బుధుడు ఇరవై వరకు కూడా ఇక్కడ దశమంలోనే ఉంటాడు, ఇరవై తర్వాత లాభంలోకి వస్తాడు. మొత్తం మీద తులారాశి వారికి ఏదైతే వక్రించిన శని, రాహు అనుకూలత ఉందో, కుజుడు అనుకూలత ఉందో, ఈ మూడు గ్రహాలు వక్రించిన శని, రాహువు, కుజుడు, ఈ మూడు గ్రహాల అనుకూలత వల్ల చాలా వరకు సమస్యలు తగ్గి చక్కటి ఫలితాలన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం ఎవరికైతే శని వ్యక్తిగత జాతకంలో వక్రీకరించి ఉండడో వాళ్ళందరికీ కూడా శని వల్ల వచ్చే ఇబ్బందులన్నీ తొలగిపోయి ఏ విషయంలో అయినా సరే కొంచెం ఫాస్ట్గా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా పంచమ స్థానం అనగానే మనం పిల్లలకు సంబంధించి అంటాం. మీ పిల్లలకు సంబంధించి ఎల్కేజీ నుంచి టెన్త్ క్లాసు, ఇంటర్, డిగ్రీలు, లేకపోతే పీజీలు, ఏ చదువులకైనా సరే జాయిన్ చేయడం, ఇలాంటి పనులు, వాళ్ళకి సంబంధించిన విషయాలన్నీ కూడా అనుకూలంగా ఉండడం, మీరు అనుకున్నట్లుగానే వాళ్ళకి చక్కగా అందులో సీట్లు రావడం, కొంచెం ఈజీగా అంతా జరగడం అనేది జరుగుతుంది. కొంతవరకు వాళ్ళ అభివృద్ధిని చూసి మీరు గర్వపడేలాగా జరిగే విషయాలు చాలా వరకు సంతృప్తినిస్తాయన్నమాట. ఇక దీంతో పాటు గెలుపు ఓటములు కూడా పంచమ స్థానం చూస్తుంది కాబట్టి రాజకీయంగా పలుకుబడి పెరుగుతుందని చెప్పవచ్చు. అన్ని రకాలుగా ఆ ఊర్లో కానివ్వండి, స్థానికంగా కానివ్వండి, మీ మాటకి మంచి వాల్యూ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. ఇక రాహు అనుకూలంగా ఉన్నాడు, షష్టమ స్థానంలో చాలా కాలంగా ఉన్నాడు కాబట్టి ఎవరినైనా సరే చాలా తెలివిగా దెబ్బ కొట్టే ప్రయత్నాలు చేస్తే మీ జోలికి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే మళ్ళీ వాళ్ళు మీ జోలికి రాకుండా వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. రాహువు షష్టమంలో అనుకూలంగా ఉన్నప్పుడు అప్పుల నుంచి బయటపడడానికి, లేదంటే ఏదైనా సరే బ్యాంక్ లోన్స్ పెట్టో లేకపోతే పెట్టుబడులు పెట్టో ఏదైనా బిజినెస్లు చేయడానికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే మనకి ఏదైనా సరే అడ్డంకులున్నా, ఇబ్బందులు ఉన్నా, పొలాలకు సంబంధించి లేకపోతే స్థలాలకు సంబంధించి ఈ రాళ్ళు ఇలాంటి విషయాలున్నా, మనం ఎవరన్నా కబ్జా చేసినా, లేదంటే మనకు రావాల్సింది అన్యాయంగా ఏదైనా సరే పోతున్నా వాటికి సంబంధించి ఫైట్ చేస్తే ఖచ్చితంగా మీరు గెలిచే అవకాశం ఉంటుంది. ప్రత్యర్థుల మీద మీరు ఉపయోగ మీ తెలివితేటలతో మీరు పోరాడితే ఖచ్చితంగా అవి మీకు ఫేవర్గా మారి మీరు అసలు ఊహించని రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరికైతే లాంగ్ టర్మ్గా కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉంటాయో అవి కూడా క్లీన్ చే క్లియర్ చేసుకోవడానికి అనమాట ఇది చాలా మంచి టైం అని చెప్పాలి. ఇప్పుడు కుజుడు మేషరాశిలో ఉన్నాడు. కుజుడు చాలా బలంగా ఉన్నాడు. కుజుడు బలంగా ఉండడం, సప్తమ స్థానంలో ఉండడం వలన కొంతవరకు ఇది ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, వీళ్ళతో కొంతవరకు ఎంజాయ్మెంట్ టూర్స్ అనో లేకపోతే కొంత యాక్టివ్నెస్తో ఇద్దరి మధ్య మంచి రిలేషన్ ఉండే అవకాశం ఉంటుంది. అలాగే మీ ఇష్టపడే వాళ్ళు సీక్రెట్ అఫైర్స్ వీటిలో బాగా మునిగి తేలే అవకాశం అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఇలాగే బిజినెస్ పార్ట్నర్స్ సంబంధించి లేకపోతే బిజినెస్లకు సంబంధించి కూడా మంచి ప్రాఫిట్స్ అనేవి రావడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు ఈ జులై నెలలో అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మనకి ఎప్పుడు కూడా మనశ్శాంతిని చెడగొట్టడం, లేకపోతే ఏ పనైనా కూడా అవ్వకుండా చేయడం, డిలే చేయడం, ఇలాంటి వాటిని చేసే శనిగ్రహం వక్రంగా ఉండడం వలన చాలా వరకు పర్సనల్ లైఫ్లో కానివ్వండి, ప్రొఫెషనల్ లైఫ్లో కానివ్వండి, ఉద్యోగ ప్రయత్నాలు కానివ్వండి, వివాహ ప్రయత్నాలు కానివ్వండి, ఎలాగో మూడం కాబట్టి అలాంటివి చేయ వివాహాలు ఏవి ఉండవు, కానీ మిగతా అన్ని రకాల ప్రయత్నాలు కూడా చాలా వరకు స్పీడ్గా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక కుజుడు వల్ల లోకల్లో బిజినెస్లో అడుగు పెట్టడం, ప్రభుత్వం మారడం వల్ల, లేకపోతే ఈ కాంట్రాక్ట్లను, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళ వల్ల కొంత వాటాకు వెళ్ళడం, ఇలాంటివి చేయడం జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఆ పార్ట్నర్షిప్ వల్ల లాభాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే గవర్నమెంట్ సెక్టార్లో ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి, అలాగే బదిలీల కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి, పోస్టింగుల కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. అయితే ఏంటంటే ఇక్కడ ఏది కూడా అంత సాఫీగా జరిగే అవకాశం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే గురువు అష్టమంలో ఉన్నాడు కాబట్టి కొంత నలుగులాట అనేది ఉంటుంది. ఏదో అంటారు కదా, మూడు చెరువులు నీళ్ళు తాగిచ్చారా బాబు ఈ పని అవడానికని, ఆ ఎగ్జాంపుల్ గుర్తుపెట్టుకోవాలి. అలా మూడు చెరువులు నీళ్ళు తాగితే ఖచ్చితంగా ఏ పనైనా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. కొంత అంత కష్టంగా ఉండే అవకాశం ఉంటుంది. అలా కష్టంగా ఉన్నప్పటికీ కూడా మీ వైపుకే చాలా వరకు అన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక ఇబ్బంది ఏంటంటే తులారాశిలో ఉన్నవాళ్ళు కొంతవరకు న్యాయం, ధర్మం, అలాగే వాళ్ళ నమ్మిన సిద్ధాంతానికి ఎక్కువగా కట్టుబడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ వాదన, మీరు ఏదైతే మీరు చెప్పిందో కరెక్ట్ అంటారో అది న్యాయమే, ధర్మే అయినప్పటికీ కూడా కుందేలుకు నాలుగు కాళ్ళ మూడు కాళ్ళ, మీరు ఎన్ని కాళ్ళు అంటే అన్ని కాళ్ళు అని గట్టిగా నిలబడతారు చూడండి. అది మీకు మంచి చేయాలనుకున్న వాళ్ళు కూడా వెనక్కి వెళ్ళడానికి దారి తీసే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు కామ్గా ఉండడం, సైలెంట్గా ఉండడం, ఎక్కడ తగ్గాలో తెలుసుకోవడం తులారాశి వారికి చాలా చాలా అవసరం. ముఖ్యంగా ఈ జనరేషన్ కాకుండా ఒక ఫార్టీ ప్లస్ ఉన్న వాళ్ళందరికీ కూడా మీ నోరు వల్లే మీకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎదుటి వ్యక్తుల్ని టపటపటప ఆలోచించకుండా మాట్లాడడం అనేది కూడా మీకు ఇబ్బంది కలిగించేలా విధంగా ఉంటుంది. ఇంకా రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఉంటారు, ఎవరైనా సరే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, వాళ్ళు కొంతవరకు కామ్గా ఉన్నట్లయితే ఏదో రకమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక గోచారాన్ని ఎక్కువగా శాసించే ప్రధాన గ్రహాలైన రవి, బుధుడు, శుక్రుడు కూడా తొమ్మిది, పది, పదకొండు స్థానాల్లో సంచరిస్తున్నారు. ఈ తొమ్మిది, పది, పదకొండు స్థానాలు అత్యంత ముఖ్యమైన స్థానాలు. అలాగే రవి లాభస్థానాధిపతి కాబట్టి రవి లాభస్థానాధిపతి భాగ్యస్థానం దశమ స్థానంలో ఉండడం వలన డైలీ మీరు చేసే వర్క్స్ వల్ల మనీ పరంగా అన్ని రకాలుగా చక్కగా ఉంటుంది. కొంచెం స్ట్రాంగ్గా ఉంటారు, గట్టిగా నిలబడి ఏ పనైనా చేస్తారు, దైవ దర్శనాలు చేస్తారు. శారీరకంగా మానసికంగా కూడా కొంతవరకు మిమ్మల్ని ఎవరు కూడా దెబ్బతీయలేని విధంగా తయారవుతారు. ఫేమ్ అనేది వస్తుంది. ఎవరైతే పొలిటికల్గా కానివ్వండి, లేకపోతే సోషల్ మీడియా పరంగా కానివ్వండి, మూవీస్, సీరియల్స్ వీటిల్లో ఉంటారో వాళ్ళందరికీ కూడా మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. అనుకోకుండా ఒక్కసారిగా ఫేట్ మారడానికి కూడా ఈ శనివక్రం అనేది మీకు ఎంతగానో యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. వచ్చిన ప్రతి అవకాశాన్ని చిన్నదా పెద్దదా అని పట్టించుకోకుండా ప్రతి అవకాశాన్ని కూడా యూజ్ చేసుకుంటూ ముందుకు వెళ్తే మాత్రం చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఇక మైనస్ ఏంటంటే కేతు పన్నెండులో ఉండడం చాలా వరకు మైనస్ అని చెప్పాలి. పన్నెండో స్థానం అనగానే ఖర్చులు, అలాగే సీక్రెట్ అఫైర్స్, హాస్పిటలైజేషన్, అప్పులు, నిద్ర లేకపోవడం, మనోవ్యధ, అనవసర ప్రయాణాలు, అలాగే డార్క్ సైడ్ మనం ఎవరికి తెలియకుండా చేసే కొన్ని పనులు, ఇలాంటివన్నీ కూడా పన్నెండో స్థానం చూపిస్తుంది. కేతు అక్కడ ఉన్నాడు. కేతు అక్కడ ఉండడం వలన చాలా సీక్రెట్గా కొన్ని కొన్ని వ్యవహారాలు నడుపుతూ ఉంటారు, ఎవరికి తెలియదు. ఏదో అంటారు కదా, పైన పటారం లోన లోటారం అని, ఆ రకంగా మీరు కనిపించేది ఒకటి, నువ్వు లోపల మాత్రం చేసేది ఒకటి అన్నట్టుగా కొన్ని పరిస్థితులు ఉంటాయి. కొంచెం జాగ్రత్త, మీరు దొరికే అవకాశం కూడా ఉండదు. ఎందుకంటే కేతువు చాలా సీక్రెట్గా కొన్ని పనులు చేయిస్తాడు. ప్లజర్స్ మీద మందు తాగడమను, లేకపోతే స్త్రీ వ్యామోహాలను, ఇలాంటి వాటి మీద బాగా లస్ట్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ కలిగిస్తూ ఉంటాడు. విపరీతమైన ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. విదేశాల్లో ఉన్న వాళ్ళకు కూడా కేతు ఎఫెక్ట్, పన్నెండులో కేతు ఉండడం వలన పన్నెండో స్థానం అనగానే ఫారిన్ ట్రావెల్స్ అవి కాబట్టి విదేశాల్లో కూడా కొంతవరకు పనికి మాలిన విషయాల మీద ఆసక్తి ఎక్కువ, పనికొచ్చే విషయాల మీద ఆసక్తి తక్కువ అన్నట్టుగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక ఏంటంటే ఇక్కడ కుజుడు సప్తమంలో ఉన్న పదమూడో తారీఖు వరకు కూడా కొంతవరకు గొడవలకు దూరంగా ఉండండి. అష్టమంలోకి వెళ్ళిన తర్వాత గురు కుజుల కలయిక అష్టమంలో ఉన్నప్పటికీ కూడా మెరుగైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆ గురుకుజుల కలయిక వల్ల సడన్గా మీకున్న ఇబ్బందులు తొలగి, అంటే కోర్టు విషయాలు కావచ్చు, లేకపోతే భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, ఫైనాన్షియల్ లాసెస్కి సంబంధించిన విషయాలు కావచ్చు, ఎవరితోనైనా గొడవలు కావచ్చు, ఇవన్నీ ఒక్కసారిగా పాజిటివ్ అయ్యే అవకాశం ఉంటుంది. మొత్తం మీద తులారాశి వారికి చక్కగానే ఉంటుంది. ఎవరికైతే మనం ఎప్పుడు చెప్పుకుంటున్నామో దశ అంతర్దశ కొంతవరకు అనుకూలంగా ఉన్నా చాలా వరకు చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. మీరు ఈ నెలలో కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకమే చదవండి, కొంతవరకు గొడవలు చిరాకులు తగ్గే అవకాశం ఉంటుంది. కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఒకసారి నేను చదువుతాను. ధరణి గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తమ్మంగళం ప్రణమామ్యహం అని ఈ ధ్యాన శ్లోకం రోజు మూడు వందల సార్లు చదవడం వలన చాలా వరకు మేలైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.